సార్, అందరికీ నమస్కారం సార్. మా సిపి గారు ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ రిపోర్ట్ చేసిన కాంచి సాంకేతికంగా ఈ ఆధునిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ వైట్ కాలర్ అఫెన్స్లు జరుగుతున్నాయి. ఈ వైట్ కాలర్ అఫెన్స్ని ఏ రకంగా మనం దీని మీద మనం ఉక్కుపాదం మోపాలి అనే ఆలోచనతోటి ఆయన రిపోర్ట్ చేసిన కాంచి ఈ రోజు వరకు నిరంతరం దీని మీదే స్పెండ్ చేస్తూ వినూత్నమైన ప్రయోగాలతోటి సారు ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే 26 జిల్లాల్లో 3 పోలీస్ కమిషనరేట్లో ఆయనదైన శైలిలో ముందుకు వెళ్తూ మమ్మల్ని అందరినీ దానికి తగ్గట్టుగా సమాయత్తం చేస్తున్నారు. దానిలో భాగంగానే సిపి గారు విజయవాడలో ఈ సైబర్ ఫ్రాడ్ సంబంధించి సైబర్ ఫ్రాడ్లో భాగంగా ఈ డిజిటల్ అరెస్ట్, అదేవిధంగా సెక్స్టార్షన్, జాబ్ లోన్, ఈ లోన్ యాప్స్, దీంట్లో సైబర్ ఫ్రాడ్స్ ఉన్నటువంటి 14 రకాల నేరాల గురించి అటు బ్యాంకర్స్కి, బ్యాంకులో ఉన్న కస్టమర్స్కి, మోసపోతున్నటువంటి ఈ ప్రజలకి ఒక అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో డిఫరెంట్ టైమింగ్స్లో డిఫరెంట్ పర్సన్స్ తోటి ఆయన అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేస్తున్నారు. విజయవాడలో ఉన్నటువంటి మీ మీ బ్యాంకులకు సంబంధించి ఏజీఎంలతోటి, డీజీఎంలతోటి, మీ పై స్థాయి అధికారులతోటి విజయవాడలోనూ, ఈ నందిగామ సబ్ డివిజన్ సంబంధించి నందిగామ సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఆల్ బ్యాంక్ మేనేజర్స్ తోటి మా డీసీపీ కేఎం మహేశ్వరరాజు గారు, మా ఏసీపీ ఏపీజీ తిలక్ గారి ఆధ్వర్యంలో మిక్ కాలేజీలో కూడాను ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసి 2 లక్షల పైబడి ఎవరైనా కస్టమర్ సేవింగ్స్ అకౌంట్ నుంచి కరెంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తుంటే సేవింగ్ అకౌంట్ నుంచి కరెంట్ అకౌంట్కి ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనే దాని మీద మిమ్మల్ని క్వశ్చన్ చేయమని, వాళ్ళు ఎవరైనా ఏదైనా ట్రాప్లోకి వెళ్ళి ఆ ట్రాప్లో భాగంగా వాళ్ళ ట్రాప్ని తప్పించుకోవడం కోసం ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారని 1-2 సార్లు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి అలాంటిది ఏదైనా ట్రాప్లో ఉంటే మీ ద్వారా కొంతవరకు కంట్రోల్ చేయాలని, దట్ మేము కూడా మీ మీ బ్యాంకులకు వచ్చి మీ మేనేజరు, అసిస్టెంట్ మేనేజరు, మీ క్లర్కల్ క్యాడర్లో కూడా అందరికీ కూడా ఈ విధంగా కొంతమంది కస్టమర్లని, పబ్లిక్ని వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఇలాగ మోసపూరిత మాటలు చెప్పి ట్రాప్ చేస్తున్నారని, ఆ ట్రాప్లో భాగంగా మీరు కొరియర్ పంపించారు, ఆ కొరియర్లో డ్రగ్స్ ఉన్నాయని, లేదంటే ఏదైనా ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్స్ ఉన్నదని చెప్పేసి దాని మీద మీ మీద ఈ ముంబైలోన, ఢిల్లీలోన, వివిధ సెంటర్స్లోన మీ మీద సైబర్ క్రైమ్లో కేసెస్ నమోదయ్యాయని, మీరు అర్జెంటుగా బయలుదేరి రావాలని ఈ విధంగా భయపెడతారు. ఆ విధంగా ఎవరైనా ఫోన్ చేసి ఆన్లైన్లో మీ మీద సైబర్ క్రైమ్లో కేసు రిజిస్టర్ అయిందని చెప్తే అది అబద్ధం. అలాంటి మాటలు నమ్మవద్దు. అలాంటి వారు ఎవరైనా ఫోన్ చేస్తే కనుక సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ విధంగా ఫోన్ చేసి భయపెడుతున్నారని చెప్పి ఆ విషయాన్ని పోలీసులు తెలియజేయని మీ బ్యాంకులకు వచ్చి మీకు చెప్పడం జరిగింది. ఆ సమయంలో బ్యాంకులో వచ్చిన కస్టమర్లకు కూడాను, అప్పుడు ఉన్న కస్టమర్లకు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కాలేజెస్లోను, అపార్ట్మెంట్స్లో కూడా మేము వివిధ అవేర్నెస్ క్యాంపెయిన్లు కండక్ట్ చేసి, అమ్మ ఈ విధంగా సైబర్ క్రైమ్ అని ఢిల్లీ నుంచి, ముంబై నుంచి, పూణే నుంచి మాట్లాడుతున్నామని మీతో ఎవరైనా మాట్లాడితే మీరు అలాంటి మాటలు నమ్మవద్దు. అదేవిధంగా మేము బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం, మీ అడ్రస్ అప్డేట్ చేస్తున్నాం, మీ డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి ఎవరైనా ఫోన్ చేస్తే కనుక అలాంటి వారి మాటలు కూడా నమ్మవద్దు. ఏ బ్యాంక్ అథారిటీస్ కూడా ఫోన్ చేసి ఫోన్లో మీ డీటెయిల్స్ అడగరు. కాబట్టి మీరు ఎవరైనా బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం అంటే కనుక మీరు ఎవరి మాటలు నమ్మొద్దు. మీరు ఎప్పుడైనా బ్యాంకుకి వెళ్ళినప్పుడు బ్యాంకులో మీ అడ్రస్ గురించి ఏదైనా ఎంక్వైరీ జరిగినప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మీరు ఏదైనా ఉంటే ఆధార్ లింక్ కానీ ఇంకేదైనా అడిగినప్పుడు ఆ స్వయంగా ఇవ్వండి తప్పితే కానీ ఫోన్లో అడిగినటువంటి ఎటువంటి సమాచారం కూడా మీరు రెస్పాండ్ అవ్వద్దని మేము అపార్ట్మెంట్స్లోనో, కాలేజెస్లోనో, వివిధ సెంటర్స్లో కూడా మేము మా సిపి గారు ఆదేశాల మేరకు మేము చాలా దీని మీద సైబర్ ఫ్రాడ్స్ మీద, డిజిటల్ అరెస్ట్ మీద, సెక్స్టార్షన్ మీద చాలా క్లాసులు కండక్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా నిన్న వత్సవాయిలో మండలంలో పోలంపల్లి విలేజ్లో కాటేపల్లి రవికుమార్ అనే ఒక కాంట్రాక్టర్కి ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ చేసి మీ ఫోన్ నుంచి లేడీస్కి అసభ్యకరమైనటువంటి మెసేజ్లు వెళ్తున్నాయి అని చెప్తే ఆయన నా ఫోన్ నెంబర్ ఏంటని అడిగితే ఒక ఫోన్ నెంబర్ చెప్పారు, అది నా నెంబర్ కాదన్నాడు. కాదన్న తర్వాత అలా కంటిన్యూ ఫోన్ చేస్తూ ఫోన్ చేస్తూ ఫోన్ చేస్తూ ఆయన ఫోన్కి కొన్ని మెసేజ్లు పంపించారు. ఆ మెసేజ్లతో అతను భయపడి మన వత్సవాయిలో ఉన్నటువంటి యూనియన్ బ్యాంక్లో ఆయనకి ఒక 2 అకౌంట్స్ ఉన్నాయి. కరెంట్ అకౌంట్ ఉంది, సేవింగ్స్ అకౌంట్ ఉంది. కరెంట్ అకౌంట్ నుంచి 15 లక్షలు, ఇంకా వాళ్ళు డిమాండ్ చేస్తే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి నగలు కూడా ముత్తూట్ ఫైనాన్స్లో లోన్ తీసుకుని ఆ లోన్ నుంచి ఈయన సేవింగ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ ఆ సేవింగ్ అకౌంట్ నుంచి కూడా వాళ్ళకి ఒక 5 lakhs transfer చేయడం జరిగింది. మనం ఎన్ని మీటింగ్లు పెడితే ఉపయోగం ఏముంది? మీకు చెప్పాం, చాలా సందర్భాల్లో చెప్పాం, 2 లక్షలకు మించి ఏదైనా కరెంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే కంపల్సరీగా అతను కూర్చోబెట్టి క్వశ్చన్ చేయండి. అతను ఎలాంటి కస్టమర్ అయినా సరే మీ యొక్క ట్రాన్సాక్షన్స్, మీ యొక్క టర్న్ ఓవర్ తగ్గుతుంది అనే భావన లేకుండా ఒక విక్టిమ్ని ప్రొటెక్ట్ చేస్తున్నాం అనే భావంతో మిమ్మల్ని క్వశ్చన్ చేయండి అని చాలా సందర్భాల్లో మేము చాలాసార్లు మీ బ్యాంకులకు వచ్చి మీరు ఎంత బిజీలో ఉన్నా సరే ఒక్క 5 minutes time ఉండి అని చెప్పేసి మిమ్మల్ని అందరూ నిలబెట్టి మాకు తోచిన విధంగా మేము మీకు చెప్పే విధంగా చెప్పడం జరిగింది. ఈవేళ బ్యాంక్ మేనేజర్ మీద యాక్షన్ తీసుకోమని మీ హైయర్ ఆఫీసర్స్కి మా సీనియర్ ఆఫీసర్స్ రికమెండ్ చేయడం కూడా జరిగింది. మెయిన్ అవతల వాళ్ళకి ట్రాన్సాక్షన్ చేసేది త్రూ బ్యాంక్, ఏదైనా సేవింగ్ అకౌంట్ నుంచి కరెంట్ అకౌంట్ నుంచి కానీ మీ ద్వారానే నెఫ్ట్ ద్వారా కానీ ఆర్టీజీఎస్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ట్రాన్స్ఫర్ జరుగుతూ ఉంటాయి. మీకు తెలియకంటే ఏది జరగదు. వచ్చిన వాడిని, అమ్మ నీకేంటి ఇబ్బంది, ఎందుకు ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నావు, అవతల వ్యక్తి ఎవరు, ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తున్నావు, నిన్ను ఏమైనా ట్రాప్ చేశారా, ఈ విధంగా ఫోన్లు చేసి ఈ కొరియర్లో ఇలా జరిగిందని, లేదంటే మీరు ఏదన్నా ఇలాగ అసభ్యకరమైన ఫోటోల్లో మీరు ఇరుక్కున్నారని కానీ, మీరు జాబ్ మేళాలో ఇరుక్కున్నారని కానీ, లోన్ యాప్లో ఇరుక్కున్నారని కానీ రకరకాలుగా ఫోన్లు చేసి ఈ సైబర్ నేరగాళ్ళు భయపెడుతున్నారు. అలాంటి వీటిలో మీరు ఏమైనా ఇరుక్కున్నారా, దయచేసి చెప్పండి. అలాంటిది ఏదైనా ఉంటే కనుక ఇమీడియట్గా మన పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేద్దాం, పోలీసులు పిలిపిద్దాం. తొందరపడి మీరు ఎవరికి కూడాను పొరపాటును కూడా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయొద్దని ఆపేయండి. 2 minutes మీకు బిజీ ఉంటుంది. అప్పుడు కస్టమర్స్ వచ్చి వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి చేసేస్తూ ఉంటారు. రెగ్యులర్గా మీ దగ్గరికి చాలామంది కస్టమర్లు వస్తూ ఉంటారు, చాలా నమ్మకంగా ఉంటారు. వాళ్ళు ఉన్న షాక్లో ఎంత తొందరగా ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే అంత తొందరగా దాని నుంచి బయట పెడతామని ఆ టెన్షన్లో ఉంటారు. మీరు అలాగ ఎవరైనా వచ్చినప్పుడు దయచేసి 2 నిమిషాలు ఆపండి. క్యాషియర్ లెవెల్లో కానీ మీ వాళ్ళు ఏదైనా చెక్ ఇచ్చినా ఏమి ఇచ్చినా ఫస్ట్ క్యాషియర్కి, తర్వాత అసిస్టెంట్ మేనేజర్, తర్వాత ఫైనల్గా మేనేజర్ దగ్గరికి వచ్చిన తర్వాత మేనేజర్ ఇన్షియల్ అయిన తర్వాత కదా ట్రాన్స్ఫర్ అవుతుంది. జస్ట్ ఎవరో ఒకరు లెవెల్లో 2 నిమిషాలు కూర్చోబెట్టి అతను ఏ పరిస్థితుల్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు, ఆ ట్రాన్స్ఫర్ చేసే నెంబర్ ఏంటి, ఆ ఫ్యామిలీ మెంబర్సా లేదా బిజినెస్ ట్రాన్సాక్షన్లో భాగంగా ఎవరన్నా బిజినెస్ పీపుల్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడా, ఇతను ఎవరు, ఒక్కసారి ఆ అకౌంట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి.
వాడెవడో నెంబర్ ఇచ్చేసాడు, టెక్సాల్ ఎలక్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎర్నాకుళం అని. ఈయన కొట్టేసాడు అంతే. ఈయన ఆ ఏరియాలో నా క్లాస్ 1 కాంట్రాక్టర్. సంవత్సరానికి వచ్చి 10 crores అక్కడ బిజినెస్ చేస్తాడు ఆ బ్యాంక్లో. రెగ్యులర్ కస్టమర్ కదా అని ఉద్దేశంతో ఈయన మళ్ళీ రోజు వచ్చే మనిషే కదని మరుక్షణం కూడా ఆలోచించకుండా, కనీసం ఏ విధంగా చెక్ చేయకుండా ట్రాన్స్ఫర్ చేసేసాడు. శనివారం జరిగింది. ఆదివారం చూసినప్పటికీ ఆయన ఇదైపోయి నిన్న మా దగ్గరకు వచ్చాడు. సైబర్ క్రైమ్లో కేసు రిజిస్టర్ అయింది. కానీ ఆ అమౌంట్ వివిధ మెసేజ్ల ద్వారా బ్లాక్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అది ఎంతవరకు వస్తుందో తెలియదు. అది గోల్డెన్ అవర్లో మనం ఏదైనా చేయగలిగితేనే దాన్ని ఆపగలం. కానీ వన్స్ ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి రావడం అనేది చాలా రేర్. కాబట్టి ఇప్పటికైనా మీరు అయిపోయిన తర్వాత మేమేదో కేసు రిజిస్టర్ చేసి రికవరీ చేస్తాం అనేది మిగతా కేసెస్లో అవుతుంది, కానీ ఈ సైబర్ కేసెస్లో చాలా వరకు కష్టం. మీ స్థాయిల్లోనే మీరు ఎంత బిజీలో ఉన్నా, ఎంత తెలుసున్న వ్యక్తి అయినా 2 నిమిషాలు అతనితోటి, బాబు ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఈ వ్యక్తి ఎవరో చెప్తాడు, మా తెలిసిన వాళ్ళండి, పర్లేదండి చేసేయండి అంటారు. ఆయన ఉన్న టెన్షన్ అయింది. ఆ టెన్షన్లో ఏదో రకంగా దాంట్లోంచి బయటపడాలన్న ఆలోచనతో చెప్తాడు తప్పితే కానీ దాన్ని ఎవరికి షేర్ చేసుకోడు. రెండోది ఏంటి, అదంతా ఒక రెప్యుటేషన్ సంబంధించింది. ఇతను ఏదో అతను ఒక గౌరవప్రదమైన వ్యక్తి, ఇలాంటి దాంట్లో ఇరుక్కున్నాడంటే పరువు పోతుందేమో అని చెప్పేసి చెప్పుకోలేరు. కానీ మీరు అయినా కూర్చుంటారు కాబట్టి, బాబు ఇలా ఇలా జరుగుతున్నాయి, చాలామంది ఈ విధంగా మోసపోతున్నారు, బహుశా మీరేమైనా అలాంటి పరిస్థితుల్లో ఉన్నారా, అలాంటి పరిస్థితుల్లో ఉంటే దయచేసి చేయొద్దు. ఇలా మాకు ఫోన్లు వచ్చినాయి, మా ఫ్రెండ్స్కి ఫోన్లు వచ్చినాయి, మా బంధువులకి ఫోన్లు వచ్చినాయి, మేము గైడ్ చేసాం. మీరు ఒకవేళ అలాంటి దాంట్లో ఉంటే దయచేసి చెయ్యొద్దు, దీనివల్ల ఏమీ అవ్వదు. ఈ విధంగా మిమ్మల్ని భయపెట్టు, మిమ్మల్ని ట్రాప్ చేసో ఈ రకంగా ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు తప్పితే కానీ వాళ్ళ వల్ల ఏమీ అవ్వదు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరని మీ సైడ్ నుంచి ఒక భరోసా. మీ మాట వినలేదు వెంటనే మీకు అందరికీ కూడా ఈ జగ్గయ్యపేట ఎస్ఐ గారి ఫోన్ నెంబర్ తెలుసు, నా నెంబర్ కూడా అందరికి ఇచ్చున్నాను నేను. సరే, ఇలాగ మా కస్టమర్ వచ్చాడు, నాకు కొంచెం డౌట్గా ఉంది, అతను ఏదో ట్రాన్స్ఫర్ అంటున్నాడు, చేయాలి చేయాలి అంటున్నాడు, నేను ఎంత పని ఆగట్లేదు, దయచేసి ఇదేదో ఆ టైప్ లాగా ఉన్నదంటే మేము అమ్మని వచ్చేస్తాం, కూర్చోబెడతాం, మాదైన స్టైల్లో అతనితో మాట్లాడి మేము అతన్ని దేంట్లో నిజంగా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అనుకోండి ఇబ్బంది ఉండదు, మీరు చేసే పని చేస్తారు, చేసే ఫ్రెండ్ ఎవడైనా ఈ విధంగా లాస్ అయితే మనం ఏం చేస్తాం? మన కొలీగ్కి ఇలా జరిగితే ఏం చేస్తాం? ఒక్కసారి మీ బ్యాంక్ ఓపెన్ చేసిన కానీ క్లోజ్ చేసే వరకు మీకుండే ప్రెజర్స్ చాలా ఉంటాయి. నేను చూస్తూ ఉంటా, ప్రతి ఒక్క కస్టమరు మీకు ఇంపార్టెంటే. వాడికి ఏమాత్రం ఇన్కన్వీనియన్స్ చేసినా మన దగ్గర నుంచి వెళ్ళిపోతాడేమో, మన టర్న్ ఓవర్ తగ్గుతుందేమో, మన టార్గెట్స్ మిస్ అవుతాయేమో ఉంటుంది. నేను అర్థం చేసుకుంటాను. కానీ ఎంత టర్న్ ఓవర్ చేసినా ఒక్క కస్టమరు ఈ విధంగా లాస్ అవుతే, దట్ మన బ్యాంక్ నుంచి లాస్ అవుతే మన బ్యాంక్ ఉన్న రెప్యుటేషన్ కూడా పోతుంది అది. ఎందుకంటే అది మీ చేతిలోనే ఉంది. మీరు కంట్రోల్ చేస్తేనే ఈ సైబర్ ఫ్రాడ్ కంట్రోల్ చేయగలం. అర్థమైందా? కాబట్టి మేము మిమ్మల్ని అడిగేది ఒక రిక్వెస్ట్ ఇది. అంటే మీ ద్వారా జరిగే ఈ ట్రాన్సాక్షన్ని మీ చేతిలో ఉంది, ఇది ఆపే శక్తి మీ చేతిలోనే ఉంది. ఎంత మార్పు తీసుకొచ్చినా అవతల వాడు ఆ ట్రాప్లోకి వెళ్ళిపోయి ఆ టెన్షన్లోన ఏదో రకంగా దీంట్లోంచి బయటపడాలనే ఆ టెన్షన్ తోటి మీ దగ్గరికి వస్తాడు. ఆ టెన్షన్ మీరు అర్థం చేసుకొని దయచేసి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి మీ వల్ల అవ్వకపోతే, వినకపోతే మా దృష్టిలో పెట్టి ఏదో రకంగా ఈ సైబర్ నేరగాల నుంచి మీకున్నటువంటి కస్టమర్లని మా భాషలో ఈ ప్రజల్ని కాపాడే బాధ్యత మన అందరి మీద ఉన్నది. మనందరం సమన్వయంతో పనిచేసి మన ఏరియాలో మీ బ్యాంకుల్లో ఉన్నటువంటి కస్టమర్కి మరలా ఇలాంటి డిజిటల్ అరెస్ట్ కానీ, ఈ సెక్స్టార్షన్ కానీ, ఈ లోన్ యాప్ ద్వారా కానీ, జాబ్ యాప్ ద్వారా కానీ ఎవరు కూడా మన ఏరియాలో ఇలాంటి బారిన పడకుండా మనందరం కలిసి పనిచేద్దాం. మీరందరూ రెడీగా ఉన్నారా? వద్దండి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క రిక్వెస్ట్ అంటారో, మా యొక్క డిమాండ్ అంటారో, మీ బాధ్యత అనుకుంటారో, మన వలన మన ఏరియాలో ఏ ఒక్క కస్టమర్ కూడా మళ్ళీ ఈ టైప్ ఆఫ్ బారిన పడవద్దు. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అందరికి చేతులెత్తిన అవసరం పెడుతున్నాను. మన ఏరియాలో జరిగిందంటే ఎంత సిపి గారు ఎంత అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేసి మనమంతా కలిపి పోస్టర్స్ పెట్టి, మనం ఫ్లెక్సీలు పెట్టి ఇన్ని క్యాంపులు కండక్ట్ చేయడం జరిగిందంటే అది మన పొరపాటు వల్ల జరిగినట్టు భావించాలి, మనం మన మిస్టేక్ వల్ల జరిగినట్టుగా భావించాలి. కాబట్టి మిస్టేక్ జరిగినా రెక్టిఫై చేసుకుందాం, మళ్ళీ ఫర్దర్గా ఎవరికి కూడా ఇలాంటి జరగకుండా చూసుకుందాం. దయచేసి మీరు అందరూ కూడా ఈ సైబర్ ఫ్రాడ్ విషయంలో మీరు అందరూ కోఆపరేట్ చేసి మన వలన ఏ ఒక్క కస్టమర్ కానీ, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రజలు కానీ ఈ సైబర్ మోసాల దాంట్లో పడకుండా కాపాడుకుందాం. Thank you అండి.